Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి బీటీ రోడ్కి మూడో బిట్టు 3 ఎకరాల 30 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. కంప్లీట్గా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి. సగం సగం చూసి కాంటాక్ట్ చేయకండి ఫ్రెండ్స్. మీరు వీడియో ఓపెన్ చేయగానే నెంబర్ కనిపిస్తుందని డైరెక్ట్ కాల్ చేస్తున్నారు. కాల్ చేసి వీడియో పెట్టారు, ల్యాండ్ పెట్టారు అంటే ఎవరికి అర్థం కాదు. మీరు డీటెయిల్స్ చెప్పకుండా డైలీ వీడియోస్ చాలా అప్లోడ్ చేస్తాం కాబట్టి ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా ఉండదు. మీరు వీడియో మొత్తం చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ వచ్చేసి బీటీ రోడ్కి మూడవ బిట్ వస్తుంది. 3 ఎకరాల 30 గుంటలు, 10 గుంటలు తక్కువ 4 ఎకరాల ల్యాండ్ అనమాట. ఇది లొకేషన్ చూసుకుంటే మాడుగుల విలేజ్, మాడుగుల మండల్, రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. ఇబ్రహీంపట్నం డివిజన్ వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది. రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే 75 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 45 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 15 కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్సు. అలాగే బీటీ రోడ్ నుంచి ల్యాండ్కి మనకు 15 ఫీట్ల రోడ్ అయితే అప్రోచ్ ఉంది. ఓకేనా. అలాగే దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి 70 లక్షలు చెప్తున్నారు, 75 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. Only interested serious genuine buyers మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఓకేనా. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలు చూడొచ్చు. అలాగే మీకు ఉపయోగపడకపోయినా మీ ఫ్రెండ్స్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ల్యాండ్స్ కోసం కానీ హోమ్స్ హౌసెస్ కానీ ప్లాట్స్ కానీ సెర్చింగ్లో ఉంటే వాళ్ళకు మన ఛానల్ షేర్ చేయండి, మన కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. వాళ్ళు నాకు కాంటాక్ట్ చేస్తే నేను వాళ్ళతో మాట్లాడతాను. వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్ ప్రకారం ల్యాండ్స్ ఇప్పిస్తాను. Thank you for watching this video friends.